ఈ ఫోన్ ఒకటి. ఏరా ఎక్కడా? బాగా హెడ్డెక్ ఉందిరా. సర్లే గాని మనీ పంపిస్తా, ఒక ఫుల్ బాటిల్ తెచ్చి తాగి పడిపోదాం.
రే ఏం మాట్లాడుతున్నావురా? అది పొట్టా లేక ట్యాంకా లిక్కరంతా స్టోర్ చేసుకోవడానికి? అయినా వదిన వస్తే నీ పరిస్థితి ఆలోచించావా?
<laughs> మీ వదిన్ని 1 వీక్ దాకా పుట్టింటికి పంపించేసా. ఇంకా 3 డేస్ రాదురా. ఇంకా నాదే ఫ్రీడమ్ రా, నువ్వు తెచ్చేయి.
సరే తెస్తా, మధ్యలో చిన్న పని ఉంది చూసుకొని వస్తా.
నువ్వు అలా అనకురా, ప్రాణం అసలే దడగా ఉంది. సర్లే త్వరగా రా. టైం పడుతుంది అన్నాడు, త్వరగానే వచ్చేసాడు.
ఏంటండి అలా చూస్తున్నారు?
అబ్బే అదేం లేదు. అదేంటి నువ్వు 1 వీక్ ఉండొస్తున్నావు కదా, 4 రోజులకి వచ్చేసావు. అప్పుడు దాకా నేను హ్యాపీగా ఉందను కదా.
ఏంటి?
అదే హ్యాపీగా మీ ఇంట్లో వాళ్ళతో గడిపొచ్చేదాన్ని కదా.
ఓ అదా, అక్కడ నాకు చాలా బోర్ కొడుతుంది. అమ్మ నాన్న వాళ్ళతో గొడవ పడ్డా. అదేంటో గాని మీతో గొడవ పడే అప్పుడు వచ్చినంత ఎంజాయ్మెంట్ వాళ్ళతో గొడవ పడుతున్నప్పుడు రావట్లేదండి. అందుకే ఉండబట్టలేక వచ్చేసా.
అంటే నా హ్యాపీ డేస్ అన్నీ అయిపోయా.
ఏమండి, మీకు ఒక విషయం తెలుసా?
ఏ విషయం రీతు?
నేను వచ్చేటప్పుడు ఒక నా వెంటపడిండు. నాకు చాలా భయమేసింది. ఏంటో నాకు ఇంత అందాన్ని ఇచ్చాడా భగవంతుడు.
దానికంత భయం ఎందుకు రీతు? నీ బ్యాగ్లో ఒక వాటర్ బాటిల్ ఉందా?
ఉంది.
ఈసారి ఎవడైనా వస్తే ఆ వాటర్ బాటిల్తో నీ మొహాన్ని కడుక్కో, మేకప్ పోద్ది. నీ మొహాన్ని చూసి వాడే భయపడిపోతాడులే.
ఛీ, ఊరుకోండి మీరు మీ జోక్స్.
ఏమండి, కొన్నాళ్ళ కిందట నేను పెప్సీ బాటిల్లో సన్నగా నాజుగ్గా ఉండేదాన్ని కదా.
<laughs> ఇప్పుడు కూడా నువ్వు అలానే ఉన్నావు రితు.
నిజమా?
అవును, అప్పుడు 200 ml bottle లాగా ఉండేదానివి, ఇప్పుడు 2.5 లీటర్ బాటిల్ లాగా తయారవంతే.
సచ్చినాడు, నీతో మాట్లాడు పో.
ఏంటి నిజమా?
ఊరుకోండి, నేను కూడా జోక్ చేశాను. చిక్ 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 చిక్. ఏమండి, మనము ఫెస్టివల్ వస్తుంది కదా, ఈ వీక్ మొత్తం గ్రాండ్గా ప్లాన్ చేద్దామా?
అవునా, ఏంటా ప్లానింగ్?
ఏముందండి, సరదాగా సోమవారం షాపింగ్కి వెళ్దాం, మంగళవారం హోటల్కి వెళ్దాం, బుధవారం అవుటింగ్కి వెళ్దాం, గురువారం డిన్నర్కి వెళ్దాం, శుక్రవారం సినిమాకి వెళ్దాం, శనివారం పిక్నిక్కి వెళ్తే ఎలా ఉంటుందండి?
అబాబాబా.
సూపర్ కదా. పోలా అద్దిరి పోలా.
ఇవన్నీ జరిగితే మనం ఆదివారం గుడికి వెళ్ళాలి.
ఎందుకండి
అడుక్కోడానికి అడుక్కోడానికి.
మీరెందుకండి అలా అరుస్తారు? నేనెంత ప్రేమగా అడిగాను, ఎందుకు అలా కోప్పడుతున్నారు? అంతేలేండి, అంత కోప్పడే కన్నా ఏ మందు ఏది పెట్టి చంపేయండి అండి, చంపేయండి.
వామ్మో, మందంటే గుర్తుకొచ్చింది. ఇప్పుడు గాని వాడు మందు తెస్తే ఏంలే, నా పని గోవింద. ఉండు, వాడికి కాల్ చేసి తేవద్దని చెప్తా. అసలే ఏడుపు మొహం పెట్టింది. ఇప్పుడు ఈ మందు విషయం తెలిస్తే అంతే, సీల్ రాకాసిది, సీరియస్ ఇది. ఓకే. అబ్బా, వీడొకడు టైంకి కాల్ లిఫ్ట్ చేయడు. సరే మెసేజ్ చేద్దాం తేవద్దని. అబ్బా, ఇది అలిగింది. ఏదోలా బుజ్జగించాలి, లేదంటే మూగ భాషతో టార్చర్ చూపిస్తుంది. ఏదోలా కూల్ చేయాలి. రితు, రాయిలా కూర్చో. ఏంటి పిలుస్తుంటే కదలకుండా కూర్చున్నావు? అబ్బా, అయ్యో, నేనేదో సరదాగా అన్నాను. సర్లే గాని షాపింగ్కి వెళ్దాం, రెడీ అయి వస్తాను.
తొందరగా రెడీ అయ్యి రండి, గుమ్మగుమ్మలాడే వంట చేసి పెడతా, తినేసి షాపింగ్కి వెళ్దాం. అయ్యో, ఫోన్ ఇక్కడ మర్చిపోయి వెళ్ళారదా. సర్లే నేను మాట్లాడతా.
నీతో అదే వచ్చిందిరా బాబు, చెప్పగానే వెళ్ళి తీసుకురా అంటావు, మళ్ళీ వద్దంటావు. అసలే వదిన 3 డేస్ దాకా రాదన్నావు, ఫుల్గా తాగి కుమ్మేద్దాం. డబ్బులైతే పంపించావు కానీ ఏ బ్రాండో చెప్పలేదు. ఇంతకీ ఏం బ్రాండ్ తెమ్మంటావు? బాలయ్య బాబు బ్రాండ్ మ్యాన్సనో తీసుకురమ్మంటావా? చెప్పరా బాబు, ఏ బ్రాండ్ తీసుకురమ్మంటావో చెప్పు.
రక్త కోలాతే
అమ్మో వదిన నువ్వా? నేను జంప్.
రేయ్ ఉండు చెప్తా నీ పని. హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను మీ Rating rithvika. పక్కనే ఉన్న గంట బెల్ని టింగ్ అని కొట్టుకొట్టండి. బాయ్ బాయ్. నేను మీ Rating rithvika.